జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన ఇక్కడ తెలంగాణలో ఇంట్రెస్ట్ ఓటర్లలో ఉండడం అనేది పెద్ద విశేషం ఏం కాదు. ఎందుకంటే ఇది అటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇటు ప్రతిపక్షానికి మధ్య పోటాపోటీగానే ఉండడమే కాకుండా భవిష్యత్ రాజకీయాలకు ఒక సూచికగా ఉండడం వల్ల తెలంగాణలో సర్వత్రా ఆసక్తి వ్యక్తమవుతుంది. అయితే మరోవైపు ఆంధ్రాలో కూడా ఎంత ఆసక్తి వ్యక్తం అవడమే కాకుండా కోట్ల రూపాయలు పందాలు జరగడం అనేది ఒక విశేషమైనటువంటి అంశంగానే చూడాలి. దీనికి ప్రధానమైనటువంటి కారణము అక్కడ ఉండేటటువంటి ప్రజల్లో ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల మీద ఆసక్తి మరీ విపరీతంగా ఉండడానికి కారణం సెటిలర్స్ ఎక్కువ సంఖ్యలో ఉండడం, అందులోనూ రిచ్ పీపుల్ అంటే వెస్ట్ గోదావరి అంటే అప్పట్లో ఉమ్మడి వెస్ట్ గోదావరిని చూసుకుంటే కనుక భీమవరం ప్రాంతానికి చెందినటువంటి రాజులు కొన్ని దశాబ్దాల క్రితమే ఇక్కడికి వచ్చి సెటిల్ అయి ఉండడము, సినీ పరిశ్రమకు చెందినటువంటి ప్రముఖులు, సినీ కార్మికులు దాదాపు 20-30 వేలకు పైచిలకు ఈ సినీ కార్మికులు ఇక్కడ ఉండడము, సినీ కార్మికులు ఎక్కువ మంది ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉండడము, ఈ అన్ని కారణాలతో పాటు రియల్ ఎస్టేటు ఇతర వ్యాపార సంస్థల్లో కూడా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి పెట్టుబడిదారులు పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉండడం వల్ల ఆ మూలాలని సెటిల్ చేసుకుంటూ ఏం జరగబోతుంది ఇక్కడ అంటే భవిష్యత్తు తెలంగాణ ముఖ చిత్రం ఎలా ఉండబోతుంది అనేది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తేల్చబోతుంది అనేటటువంటి అంశంతో బెట్టింగ్ రాయుళ్ళు అనేటటువంటి వాళ్ళు అటు కృష్ణా జిల్లాకు సంబంధించి విజయవాడ ఆ ప్రాంతాల్లోని, ప్రత్యేకించి భీమవరం ప్రాంతాల్లోని పెద్ద ఎత్తున బెట్టింగులు జరుగుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా వెస్ట్ గోదావరిలో ఏ విషయం జరిగినా సరే భీమవరం ప్రాంతంలో అయితే సాధారణంగా బెట్టింగ్ అనేది ఒక సంప్రదాయంగా వస్తుంది. కోళ్ల పందాలు మొదలు క్రికెట్ బెట్టింగ్ల నుంచి ఎలక్షన్ బెట్టింగ్ల వరకు కోట్ల రూపాయల బెట్టింగ్లు జరగడము, కొంతమంది ఆస్తుల్ని అమ్ముకోవడము, ఇదంతా ఒక సాధారణమైనటువంటి తంతుగా వినోద క్రీడగా చూస్తూ ఉంటారు. అందులోని ఆంధ్రాలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఎన్నికలు లేకపోవడం, దాంతో తెలంగాణ ముడిపడి ఉండడంతో దీని మీద పెద్ద ఎత్తున బెట్టింగులు చేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే ప్రతిపక్షం మీద 1:5, కొంతమంది అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మీద 1:3, ఇలా రకరకాల కోణాల్లో బెట్టింగులు జరుగుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఎన్టీ రామారావు అభిమానులు కూడా, నిజానికి యూసఫ్గూడ ఈ ప్రాంతాల్లో ఎన్టీ రామారావు అభిమానులు కూడా అంటే కృష్ణా జిల్లా మూలాలు ఉన్న వాళ్ళు కూడా పెద్ద సంఖ్యలో ఉండడం వల్ల, అందుకే ఇటీవల కాలంలో చూసాం రేవంత్ రెడ్డి ఎన్టీఆర్ విగ్రహం పెడతామంటూ ఒక సెంటిమెంట్ను ప్రయోగించినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. దీంతో ఈ ప్రాంతంలో జరిగేటటువంటి ఉప ఎన్నిక మీద భారీ స్థాయిన కోట్ల రూపాయలు బెట్టింగ్లు జరుగుతున్నాయి. ఇప్పటికే 200 కోట్ల పైచిలుకు బెట్టింగ్లు జరిగినట్లుగా అనధికారికంగా తెలుస్తూ ఉంది. మీడియా వార్తలు కూడా ఇదే విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. మరోవైపు ఈ ఎన్నికను ఎలాగైనా సరే గట్టెక్కాలి అనేటటువంటి ఉద్దేశంతో అటు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇటు కేటీఆర్, అంటే ముఖ్యంగా బీఆర్ఎస్కి ఒక ప్రచార సారథిగా కేటీఆర్ కానీ చాలా చురుకైనటువంటి పాత్రని పోషిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు అయితే ఇప్పటికే ప్రతి 100 మంది ఓటర్లకి ఒక ఇన్ఛార్జిని పెట్టుకుంటూ ఆ 100 మందికి అంటే దాదాపు ప్రతి వాళ్ళని కూడా ఇంటింటిని టచ్ చేసేలాగా ఒక ఇన్ఛార్జ్ అంటే కార్యకర్త, ఒక చోటా నాయకుడిని ఒక 100 మంది ఓటర్లని పోలింగ్ బూత్కి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేసేలా చూసేటటువంటి బాధ్యతను అప్పగించడం, 10 పోలింగ్ బూత్లకు ఒక ఎమ్మెల్యేనే ఇన్ఛార్జ్గా పెట్టడం, ఒక డివిజన్కి అయితే ఇద్దరు మంత్రులు ఇన్ఛార్జ్గా ఉండడం చాలా ప్రెస్టీజియస్గా కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికని భావిస్తోంది. ఇంకో వైపు చూస్తే కనుక బీఆర్ఎస్ ముందుగానే రంగంలో దిగడమే కాకుండా సెంటిమెంట్తో కూడా ముడిపడి ఉండడం, అంటే మరణించినటువంటి వ్యక్తి కుటుంబానికి చెందినటువంటి సునీత రంగంలో ఉండడంతో సెంటిమెంటు, అదే సమయంలో కేటీఆర్ దీన్ని మొత్తం ప్రెస్టీజియస్గా తీసుకోవడం, అందులోని బలమైనటువంటి నాయకులు వివిధ వర్గాలకు చెందినటువంటి వాళ్ళు అన్న వాళ్ళని వివిధ ప్రాంతాల నుంచి అంటే తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా తీసుకొచ్చి ప్రచారంలో దింపడము, ఇంటింటికి ఇదివరకునే పరిచయం ఉండడంతో ఈ ప్రాంతం మీద 3 సార్లుగా, ఒకసారి తెలుగుదేశం పార్టీ తరఫున 2014 ఎన్నికల్లో వచ్చినప్పుడు వెంటనే మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్లోకి చేరడము, అప్పటి నుంచి 3 సార్లు వరుసనే ఎన్నుకోవడంతో కార్యకర్తల పరంగా కూడా ఈ ప్రాంతం మీద మంచి గ్రిప్ ఉంది. అందువల్ల బీఆర్ఎస్ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ గెలుపు తమదే అని చెప్పుకుంటూ ముందుకు వెళుతున్నటువంటి నేపథ్యం. దీంతో ఇక్కడ ఉండేటటువంటి సినిమా కార్మికులు కావచ్చు, సెటిలర్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, వ్యాపార వర్గాలు కావచ్చు, కమ్మ సామాజిక వర్గము, క్షత్రియ సామాజిక వర్గం కూడా ఆ ప్రాంతాలు అంటే వెస్ట్ గోదావరి, భీమవరము, తర్వాత కృష్ణా జిల్లా ఈ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ సెటిల్ అయి ఉండటంతో ఇక్కడ ఏం జరిగిపోతుంది, ఇక్కడ ఏం నెగ్గుతారు, ఎవరు నెగ్గుతారు అనేటటువంటి ఆసక్తే ఈ బెట్టింగ్లకి ప్రధాన కారణంగా మిగులుతోంది. ముఖ్యంగా బెట్టింగ్లో ఎక్కువ మంది అయితే చూస్తే కనుక ప్రతిపక్షానికి ఎవరన్నా ఊపుందా అనేటటువంటి అంచనాలు వేసుకుంటూ వస్తున్నారు. సాధారణంగా ఇది నామినేషన్కు ముందు ఒక రకమైనటువంటి అంచనాలు, తర్వాత నామినేషన్ తర్వాత మరో రకమైనటువంటి అంచనాలతో బెట్టింగ్ ప్రక్రియకి దిగుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ప్రధానంగా చూస్తే కనుక ఈ ఎన్నికల ఫలితాలు అనేటటువంటివి ఆంధ్ర రాజకీయాలతో కూడా ముడిపడి ఉన్నాయనేటటువంటి సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే జనసేన ఇప్పటికే బీజేపీకి మద్దతు ప్రకటించింది. తెలుగుదేశం రంగంలోకి దిగకుండా అధికారికంగా అయితే భారతీయ జనతా పార్టీకే మద్దతు ప్రకటించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉన్నారు కనుక ఆ పార్టీకి మద్దతు పలకడం అనేది సహజంగా నైతికమైనటువంటి విలువ. అయితే ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పెద్దగా ఏమీ బీజేపీ వైపు దిగి రంగంలోకి ప్రచారం చేసినటువంటి ఉదంతాలు లేవు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ మాగంటి గోపీనాథ్ కుటుంబంతో ఈ నారా లోకేష్కి చంద్రబాబు నాయుడుకి ఉన్నటువంటి అనుబంధము, సెంటిమెంటు, వీటి నేపథ్యము, సామాజిక వర్గపరమైనటువంటి నేపథ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటూ తెలుగుదేశం దాదాపు తటస్థ పాత్రలోనే మౌనంగానే ఉన్నట్లుగా చెప్పాల్సి ఉంటుంది. వీటన్నిటి నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటూనే ఇప్పుడు ఈ బెట్టింగ్ రాయుళ్ళు పెద్ద ఎత్తున ఆ రంగంలోకి దిగుతూ ఒక రకంగా చెప్పాలంటే సొంతంగా కూడా సర్వేలు చేయించుకుంటున్నారు. అంటే 1 కోటి రూపాయలు 2 కోట్లు పెట్టే ముందు ఒక 50,000 60,000 ఇచ్చి నమూనా సర్వేలు కూడా నిర్వహించుకుంటున్నారు. దీనివల్ల అంచనాకు వచ్చి బెట్టింగ్లో ముందుకు వెళ్ళాలా వద్దా అనుకునేటటువంటి అవకాశం ఉంటుంది కనుక ఆ రకమైనటువంటి సర్వేలు కూడా ఇప్పటికీ దాదాపు పెద్ద పార్టీలు చేయించుకున్నటువంటి సర్వేలు లేదంటే మీడియా సంస్థలు చేసినటువంటి సర్వేలను పక్కన పెడితే చిన్న చితకా సంస్థల ద్వారా దాదాపు 70 నుంచి 80 సర్వేలు ఈ నియోజకవర్గంలో జరిగినట్లుగా అంచనాలు వెలువడుతున్నాయి. అంటే వీళ్ళన్నీ కూడా చిన్న చితకా సర్వేలు అన్నీ కూడా దాదాపు బెట్టింగ్ రాయల నుంచి జరిగినటువంటి సర్వేలుగానే చెప్పాల్సి ఉంటుంది. ఓవరాల్గా మాత్రం ఇంకా అంటే ఆంధ్ర తెలంగాణ విడిపోయి 12 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఇంకా ఇక్కడ ఉండేటటువంటి సైకలాజికల్ అటాచ్మెంటు లేదంటే తమ ప్రాంతానికి చెందినటువంటి పెట్టుబడిదారులు, తమ ప్రాంతానికి చెందినటువంటి తమ కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఫలితాల మీద ఆసక్తి మాత్రం ఈ తెలంగాణ ప్రాంతంలో ఎంతగా అయితే వ్యక్తమవుతుందో ఆంధ్రాలో కూడా అంతగా వ్యక్తమవుతుంది అనే దానికి ఉదాహరణగా ఈ బెట్టింగ్ని మనం చూడాల్సి ఉంటుంది.